అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. కన్యా రాశి వారికి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తేదీ తేదీలో తెలిస్తే ఖచ్చితంగా వారు ఆశ్చర్యపోతారు. మంచి అద్భుతాలు జరగబోతున్నాయి, అదృష్టాలు వరించబోతున్నాయి, ఒక గుడ్ న్యూస్ కూడా రాబోతుందని చెప్పవచ్చు. కన్యా రాశి వారి వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యా రాశి పరంగా చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి అండి చాలా వరకు కూడా కష్టాలు వచ్చినప్పటికీ కూడా ధనం చేతికి అందుతుంది. అలాగే వీరు నమ్మిన వ్యక్తులు వీరు దారుణంగా మోసం చేస్తుంటారు. కొంతమంది వ్యక్తులు ఏంటంటే వీరిని టార్గెట్ చేసేసి చాలా వరకు కూడా బాధలు, హింసలు పెడుతూ ఉంటారని చెప్పవచ్చు. కొంతమంది వీరిపై కుళ్ళుకోవడం, కుతంత్రాలు జరుపుకోవడము. అలానే కాకుండా కన్యారాశి వారికి అదరి నరదిష్టి అధికంగా ఉంటుంది. చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. ఇంట్లో ఏంటంటే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఎక్కువ సమస్యలు వచ్చి ఇబ్బంది పడడము, బాధపడిపోవడం, ఎంత చేసుకున్నా కలిసి రాక కొంతమంది ఇబ్బంది పడిపోవడం, ఇవన్నీ కూడా మనం కళ్ళతో చూస్తూ ఉంటాం అనమాట. అలాగే కాకుండా కన్యారాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా వరకు కూడా హెల్పింగ్ నేచర్ అని చెప్పవచ్చు. బంధువర్గానికి చాలా చాలా వరకు కూడా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఇంకా ఎక్కువగా ఆదర అభిమానం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి బంధువర్గం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా కన్యారాశి వారు మంచి బుద్ధి బలాన్ని కలిగి ఉంటారని చెప్పవచ్చు. కన్యారాశి పరంగా మనం చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి ఎప్పుడు కూడా నమ్మిన వ్యక్తుల ద్వారంగా మోసం చేస్తుంటారు. వీరిని చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే వారే ఎక్కువగా నమ్మించి మోసం చేసే అవకాశం ఉంటుంది. కన్యారాశి వారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏదైనా సరే అది ఫ్రెండ్షిప్ కావచ్చు, పని కావచ్చు మొదలు పెడతారు. కానీ మొదలు పెడితే మాత్రం అదేంటంటే చివరి వరకు కూడా వాళ్ళతోనే అది ఉంచుకుంటారు. స్నేహం కావచ్చు, పని కూడా కావచ్చు, ఆ పనిలో వీరు లీనమైపోతారు, చేస్తూనే ఉంటారనమాట ఆపకుండా. ఒకసారి పని మొదలు పెడితే అది పూర్తయ్యేంత వరకు కూడా ఆ పనిలోనే మునిగి తేలుతూ ఉంటారు. ఇలా పనిచేస్తుంటారు కన్యారాశి వారు. కన్యారాశి పరంగా మనం చూసుకున్నట్లయితే వీరికండి ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య నరాల వీక్నెస్ ప్రాబ్లం, అలానే బాగా కాళ్ళు చేతులు లాగడం, అలా మెడ నరాలు బాగా గుంజటం, ఇలాంటివి కన్యారాశి వారు చూస్తుంటాము. కొంచెం వీక్నెస్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కంటతడి పెడుతూ ఉంటారు. ఏదైనా తప్పు చేయకపోతే వీరి మీద నింద పడితే వీళ్ళు ఏంటంటే సహించరు, ఊరుకోరనమాట. చాలా నెమ్మదిగా మాట్లాడుతుంటారు. ఎవరి మనసును కూడా నొప్పించరు, అందరికి హెల్ప్ చేస్తుంటారు. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఎవరు కూడా ఎవ్వరు కూడా వీరిని పట్టించుకోరు, హెల్ప్ కూడా చేయరనమాట. కన్యారాశి వారికి ఫ్రెండ్స్ తక్కువగా ఉంటారు. కానీ ఉన్న ఫ్రెండ్స్ చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది అయితే సపోర్ట్ చేయరండి. వీరి నుంచే వారు సపోర్ట్ను కోరుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా వీరికి చేతనైనంత హెల్ప్ అలాగే కాకుండా సపోర్ట్ చేస్తూ ఉంటారని ఒక రకంగా చెప్పవచ్చు. కానీ ఎక్కువ ఏంటంటే ఎవరిని నమ్మకండి. నమ్మిన వ్యక్తులు దారుణంగా మోసం చేసే అవకాశం ఉంటుంది. మీతో అవసరాలన్నీ గుర్తించుకొని మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలానే కాకుండా మీ కన్నీటికి కారణం కూడా వారు ఒక్కొక్క రకంగా చెప్పాలంటే వారే అవుతారని చెప్పవచ్చు. ఒక రకంగా చూడాలంటే కనుక మీకు రావాల్సిన ధనం కూడా మీ చేతికి అందబోతుంది. మీరు అప్పుగా తీసుకున్న డబ్బు కూడా రాబోతుంది. అలానే కాకుండా ఫైనాన్షియల్గా డబ్బు ఏంటంటే మీ చేతికి అందే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కాబట్టి కన్యా రాశి వారండి, ధనానికి సంబంధించిన సమస్య కొంచెం తీరే అవకాశం ఇక్కడ కనిపిస్తుంది. అలానే మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి, మిగతా అంతా బాగానే ఉంటుందన్నమాట. కన్యారాశి వారు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారండి, మంచి మనసును కలిగి ఉంటారు, మెత్తటి హృదయం అని చెప్పవచ్చు. ఊరికే ఏంటంటే వెన్నెలా కరిగిపోతుంటారు. ఎవరైనా మీరు ఏ ముందు ఏడ్చారనుకోండి పాపం అన్నట్టు వారిపైన జాలి, ప్రేమ, కరుణ ఇలాంటివి చూపిస్తుంటారు. వారికి వీరున్న దగ్గర ఉన్నంత సహాయం చేస్తారు. అలానే మంచి మంచి సలహాలు ఇస్తుంటారు. ఇలా చేసుకో, లైఫ్లో ఎదుగుతావు, ఇలా చేసుకోవడం వల్ల మీ లైఫ్ బాగుంటుంది, ఇలా మీరు చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు పొందుతావు అన్నట్టుగా ఏంటంటే సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ పడిన వ్యక్తిని కూడా లేపడంలో వీరు మంచి పాత్రను పోషిస్తారని చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే కుళ్ళు కుతంత్రాలు ఇవేంటంటే కన్యా రాశి వారికి ఉండవని చెప్పవచ్చు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అన్నట్టుగా కోరుకుంటారు. కొంతమంది ఏంటంటే లోలో మనమే బాగుండాలి అని అంటూ ఉంటారు. కానీ కన్యా రాశి మ్యాక్సిమం అండి అందరూ బాగుండాలని కోరుకుంటారు. అందరూ నా వాళ్ళే అనుకుంటారు. తిట్టినప్పటికీ, గొడవలు పడ్డప్పటికీ కూడా వారితో క్షమించి మాట్లాడే గుణం ఈ కన్యారాశి వారికి ఉంటుందని చెప్పవచ్చు. వీరి మనసు కావచ్చు, వీరి ఆలోచన కావచ్చు, ప్రతిదీ కూడా చాలా మంచిగా ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా చక్కగా ఉంటూ ఉంటారు కన్యారాశి వారు. ఇక వీడియోలోకి వస్తే ఇంకా ఏంటంటే పదిహేడవ తేదీ పదిహేడవ తేదీ సోమవారం చూసుకున్నట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. పదిహేడవ తేదీన గుర్తుపెట్టుకొని పదిహేనవ తేదీన ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారు కదా, అలాంటి వారికి ఇంటర్వ్యూలకు వెళ్తే ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఊహించినంత పెద్ద ఉద్యోగం రాకపోవచ్చు, కానీ చిన్న ఉద్యోగం అయితే ఖచ్చితంగా మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా ఎక్కడ ఇబ్బంది కల్పించటం లేదు. ఉద్యోగ ప్రాప్తి ఖచ్చితంగా కలిగే అవకాశాలు ఉన్నాయండి. ఉద్యోగంలో మీరు మంచి విజయాలను సాధిస్తారు. పనిచేసే దగ్గర బాస్ దగ్గర మంచి ప్రశంసలు అందుకుంటారు. మీ గు పనికి తగ్గట్టు గుర్తింపు లభిస్తుంది. పనులు సహాయ సహకారాలతో పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. విద్యలో బాగా రాణించగలుగుతారు. అలానే వృత్తుల పరంగా బాగుంటుంది. కష్టం చేసేవారికి మాత్రం చాలా విపరీతమైన కష్టపడితే ధనం చేతికి అందుతుంది. అలానే కాకుండా దూర ప్రయాణాలు చేయవచ్చు. బంధువర్గాలతో కలిసే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల చిన్న చిన్న విభేదాలు వస్తాయి. ప్రేమికుల పరంగా కూడా చిన్నపాటి విభేదం వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఏంటంటే కన్యా రాశిలో ఉండేవారికి పేరెంట్స్కి అంటే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. కన్యారాశిలో ఉండే పిల్లలకి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఈరోజు అంటే ఈ యొక్క పదిహేడో తేదీ కనిపిస్తుందన్నమాట. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని మిగతా అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. సోమవారం రోజు శివారాధన చేసుకోండి, ఇంకా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి చేసుకోండి. దాన ధర్మాలు ఎక్కువ చేయడం వల్ల మంచి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోయే అవకాశం ఉంది. కాబట్టి మీకు తోచినంత దానం చేయండి. ఇక తర్వాత పద్దెనిమిదో తేదీన పద్దెనిమిదో తేదీ ఉదయం నుంచి మొదలుకొని నాలుగు గంటల వరకు కూడా చాలా బిజీగా ఉంటారండి. ఎంత బిజీ అంటే ఎంత చేసినా కానీ పని అయితే అసలు ఒడవని ఒడవదనమాట. పని చేసి చేసి అలసిపోతుంటారు. పని వల్ల మీ శరీరం కొంచెం క్షీణించిపోతుందనమాట. అలానే మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వచ్చేసి అన్ని రంగాల వారు బాగుంటుంది. అన్ని విద్యార్థులకు, వృత్తులు చేసే వారికి, రియల్ ఎస్టేట్ రంగాల వారికి, సాఫ్ట్వేర్ రంగాల వారికి, వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. కలిసి వస్తుంది మంచిగా. వ్యాపార పరంగా మంచి పురోగతి ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతూ ఉంటాయి. ఎంత చేసినా తీరిక లేకుండా పని చేస్తూనే ఉంటారు. కొంచెం ఏంటంటే టైర్డ్ అయిపోతారు. కోపం అనేది అధికంగా వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఇతరుల మీద ఆ కోపాన్ని ప్రదర్శించడం అవకాశం అయితే ఉంటుంది. అలానే పనిచేసి అలసిపోయి కొంచెం విశ్రాంతి తీసుకుంటారు రాత్రి కొంచెం చెప్పవచ్చు. భార్యాభర్తలు చిన్న చిన్న విభేదాలు వస్తాయి కూడా, అవి పక్కన పెట్టేసి మళ్ళీ తిరిగి మీరు చక్కగా ప్రేమగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ కలిసి అవకాశం ఉంటుంది. ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. విద్యార్థుల పరంగా బాగుంటుంది. విద్యలతో పాటు ఏంటంటే మంచి ఆపర్చునిటీ కూడా ఉంటాయని చెప్పవచ్చు. పద చక్కగా ఇక్కడ చూసుకున్నట్లయితే కోర్టు కేసుల పరంగా బాగా కలిసి వస్తుంది. కోర్టు కేసు పరంగా మీకు విజయం అనేది కలిగే అవకాశం ఉంటుంది. ఈరోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగం కోసం వెళ్ళేవారికి, ఇంటర్వ్యూకి వెళ్ళేవారికి లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మిగతా అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడ ఇబ్బంది కనిపించటం లేదు. సకాలం డబ్బు చేతికి అందుతుంది. ధన సమస్యలు తీరుతాయి. అంటే డబ్బు ఎదురు చూస్తున్నారు కదా కన్యా రాశి వారు, అలాంటి వారికి చేతికి అందే అవకాశం క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఈ యొక్క పద్దెనిమిదో తేదీ బాగానే ఉంటుంది. పని పెరుగుతుంది. కొంచెం అలసట అనేది ఎక్కువగా కనిపిస్తుంది. నీరసం కూడా వస్తుందని చెప్పవచ్చు. లో బీపీ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అదొకటి చూసుకొని మిగతా అంతా పర్ఫెక్ట్ అనమాట. ఇక తర్వాత పంతొమ్మిదో తేదీ పంతొమ్మిదో తేదీన ఉదయం నుంచి రెండు గంటల వరకు మీరు కొంచెం రెస్ట్ మూడ్లో ఉంటారంటే, రెస్ట్ అంటే ఎలా అంటే చూసుకుంటే ఒక రకంగా చెప్పాలంటే పని భారం అనేది కొంచెం తగ్గుతుంది. పని భారం తగ్గుతుంది కాబట్టి అన్నీ కొంచెం స్లోగా చేసుకోవడం అనేది ఉంటుందన్నమాట. కొంచెం ఆలస్యం అనేది పని భారం అనేది తగ్గుతుంది. అలాగే ఆలోచించి ఆలోచించి కొంచెం అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంటుంది. అలానే అన్ని రంగాల వారికి బాగుంటుంది. విద్యలో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులు రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. ప్రతి పని కూడా ఒకటికి రెండుసార్లు ఆలోచించి చేసుకొని షూరిటీ సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వం అస్సలు పనికిరాదు. అలానే కాకుండా నల్లటి వస్త్రాలు ధరించకండి. దానికి తోడు ఇంకోటి మీరు దైవారాధన చేసుకోండి. దైవారాధన అంటే కనుక గణపతి ఆరాధన కానీ లేదంటే ఇష్ట దైవాన్ని ఎక్కువగా పూజించటం వల్ల మీ లైఫ్లో మీరు ఉన్నత స్టేజ్కి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య చిరాకులు చికాకులు లేకుండా మీరేంటంటే ఇష్ట దైవాన్ని పూజించడం వల్ల మీరు భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. దాన ధర్మాలు చేయడం వల్ల సంపాదన పెరుగుతుంది, విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుంది. వృత్తిపరంగా వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది. అలానే దానం చేయడం వల్ల కోటి జన్మల పుణ్యం పొందే అవకాశం ఉంటుంది. కన్యా రాశికి దైవభక్తి అధికంగా ఉంటుంది కాబట్టి ఇష్టదైవాన్ని పూజించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు అన్నమాట. బుధవారం తిథి కొంచెం లాభదాయకంగా ఉంటుంది. పనులు స్లోగా చేసుకుంటారు. ఆ తర్వాత రెండు గంటల తర్వాత మొదలుకొని రాత్రి వరకు కూడా సమయం అనేది చాలా స్లోగా నడుస్తూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా పనుల్లో బాగానే రాణించగలుగుతారు. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మార్చుకునే శక్తి ఉంటుంది. ప్రతిదీ కూడా ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని చేయడం వల్ల మీకు మంచి ఫలితం అయితే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలానే ఈరోజు ముఖ్యంగా కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఏడు గంటల తర్వాత ఆ పరిచయాలు కొంచెం మీకు మంచి మేలు చేరుకునే అవకాశం ఉంటుంది. ఆ పరిచయాల వల్ల మీ జీవితం మారుతుంది. పరిచయాల వల్ల మీరు ఎప్పుడు చూడనంత అంటే మంచి ఆనందాన్ని పొందే అవకాశం ఉంటుంది. పరిచయాల వల్ల మీకు లాభదాయకమే ఉంటుంది కానీ నష్టం ఉండదు. ఆ పరిచయాల వల్ల మీరు పోగొట్టుకున్న ఉద్యోగం కావచ్చు, రావాల్సిన ఉద్యోగం కావచ్చు పొందే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.